అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గంలో ఎంపీ అభ్యర్థి బి నారాయణప్ప ప్రచారంలో జోరు. మీ బతుకులు మారాలి, అభివృద్ధి కావాలంటే మీ ఓటు ఏనుగు గుర్తు మీద ఓటు గెలిపిస్తారని ఆశిస్తున్నాను. కూడేరు మండల కడదుగుంట గ్రామం బీసీ కాలనీ మరియు ఎస్సీ కాలనీ ఎన్నికల ప్రచార నిమిత్తం అక్కడ ఉన్నటువంటి ఓటర్లను కలిసి ఏనుగు గుర్తుకు ఓటు వేయాలని ఎమ్మెల్యే అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరడం జరిగింది. కానీ ఆ గ్రామంలో ఉన్నటువంటి ఓటర్లు మా గ్రామానికి నీళ్లు రావట్లేదని మాతో మొరాయించగా అక్కడే ఉన్న కూడేరు ఎంపీడీఓ గారి తోటి ఫోన్లో మాట్లాడి ఆ గ్రామానికి వెంటనే నీళ్లు వచ్చేటట్లు ఏర్పాటు చేయాలని ఫోన్లో ఆ సమస్యను పరిష్కరించే దిశగా ఎంపీడీఓ గారితో మాట్లాడడం జరిగింది. బహుజన సమాజ్ పార్టీ తరపున ఏనుగు గుర్తుకే మన ఉరవకొండ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి అంకే తిప్పేస్వామికి మరియు ఎంపీ అభ్యర్థి బి నారాయణప్పకు ఏనుగు గుర్తు మీద ఓటు వేయాలని ఇంటింటికి బీఎస్పీ గడప గడపకు ఏనుగు గుర్తు అనే నినాదంతో ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం జరిగింది.
అడగాల, నిలదీసి అడగండి.
మన ఊర్లో ఫ్రీ బోర్లు పంపించినారన్న.
మీకు ఓట్లు వేసినాం, ఓట్లు వేసినాం, మాకు నీళ్ళు ఎందుకు రావు, మిమ్మల్ని ఎమ్మెల్యేగా చేసినాం, అడగండి, అడగండి.
మేము ఇట్లా అడుగుతున్నాం నీళ్ళు అసలు ఇట్లా అడుగుతున్నాం. మేము అసలు సిచ్చే మేము ఓట్లు వేస్తాం, మేము మాకు నీళ్ళు ఇస్తాము, మాకు ఫస్ట్ నీళ్ళు చూపించండి, మేము ఓట్లు వేస్తాం.
ఇది ఒక్కసారి తల్లి ఈయన మేము మేము ఫస్ట్ టైం మేము ఫస్ట్ టైం మేము ఫస్ట్ టైం వచ్చాము, మేము ఫస్ట్ టైం ఓట్లు అడిగేకి వచ్చాం.
ఇట్లా అడుగుతున్నాం మేము. ఏడుకంటే మేము నాలుగు సార్లు పట్టుకొని పోయి ఇప్పుడు వస్తామక్క. పోయి మళ్ళీ బిందెలు తీసుకొని మేము నీళ్ళు పోవాలి ఇంటికి.
ఒక్కసారి కరెక్ట్ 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 ఒకసారి అవకాశం ఇవ్వండి అమ్మా మాకు.
గిన్నెలు తీసుకొని పోవాలని ఎంత కష్టం
అమ్మా ఏనుగు గుర్తు మాది, అమ్మ మాది మేము ఇంతవరకు ఫ్యాన్ గుర్తు కాదు, మాది సైకిల్ గుర్తు కాదు, మేము మాది ఏనుగు గుర్తు.
వేస్తాం లేండి.
ఏనుగు గుర్తు కోటేమ్మా,
ఒక్కసారి అవకాశం ఇవ్వండి, మీకు మళ్ళీ ఇట్లా నీళ్లు సమస్య రానికుండా చూసే బాధ్యత మాది ఈ గ్రామానికి.
సమస్యలు రాని అట్లా అనేది అందరూ అట్లా అనేది ఇలా ఎప్పుడైనా వచ్చినావమ్మా?
అమ్మ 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 మేము ఎప్పుడన్నా ఓటు అడిగేకి వచ్చినామా తల్లి? మేము ఎప్పుడు రాలేదు. ఇదిగో మే రైట్ రైట్ రైట్
ఏంటంటే నీళ్ళు కాకసార్లు పడుతున్నాం అన్న, నిజంగా అంటే పలావు సార్లు అయిపోయింది మాకు నీళ్ళు కిడ.
అమ్మా, మేము ఎప్పుడు ఓటు అడిగేకి రాలే, ఫస్ట్ టైం వచ్చినాం మీ దగ్గరికి. ఖచ్చితంగా మీ ఈ సమస్యలన్నీ మీ ఎమ్మెల్యే దృష్టికి కానీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, ఓకేనమ్మా? కి వైసీకి ఓట్లు వేసారా లేదా?
ఈసారి ఎవరికి ఏమో ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే కదా.
మాకే తల్లి, మాకే మాకు దిన్నము వస్తాయి నీళ్లు, నీళ్లు మీకు దిన్ను ప్రతిరోజు.
మాకే తల్లి, మాకేమా, మమ్మల్ని గెలిపించమ్మా, నీళ్ళు వస్తాయి, బాగా వస్తాయి.
కాదు, అందరూ పిల్లి ముక్కలు ముక్కలు ఎవరు సేవ చేసే వాళ్ళు ఎవరు లేరు.
కాదు కాదమ్మా, విని, ఏం పేరు నీ పేరు?
చేస్తాం చేస్తాం, ఒకసారి ఛాన్స్ ఇమ్మా, ఒకసారి బిఎస్ పార్టీకి ఛాన్స్, ఏనుగు గుర్తుకు ఓటే.
అమ్మ అమ్మ ఏం పేరు నీ పేరు తల్లి? నీకు ఓను ఏనుగు గుర్తు ఓటు వేస్తే ఖచ్చితంగా మీకు రా రైట్ రైట్.
కాదక్క, ఒక రోజు అన్ని చూడాలి కదా, మంచి చెడ్డ
అవును అవును,
మేము ఎప్పుడైనా అమ్మమ్మ మేము మేము ఎప్పుడైనా ఓటు అడిగేకి వచ్చింది మే.
పేదవాళ్ళే కదా అందరూ ఉండేది. కాదు, నెల వన్ మంత్ అట్లా రాలేదు నీళ్ళు, కష్టమే కదా.
కరెక్ట్ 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 కరెక్ట్. మీకు మేము మే మేము ఎప్పుడైనా ఓటు అడిగేకి వచ్చింది మేము మీ గ్రామానికి.
మూగ జీవాలు ఉన్నాయి, మనుషులు ఉన్నారు, వాళ్ళకి నీళ్ళు ఏ విధంగా సహాయం అవుతాయి మీ మా గ్రామానికి రాలేదు, మా ప్రాబ్లమ్స్ చెప్పాలి కదా వచ్చిన
అదే చెప్తున్నాం, వింటున్నాం మేము.
ప్రాబ్లమ్స్ అదే అదే చెప్తున్నారులేమ్మా, ఇంటాము. ఒకసారి ఏనుగు గుర్తు కోటేసి గెలిపించండి అమ్మా.
ఖచ్చితంగా ఇగో ఈ ఏనుగు గుర్తుకు ఓటేయి, ఏనుగు గుర్తుకు ఓటేయి, ఖచ్చితంగా మీ గ్రామానికి ప్రతిరోజు నీళ్ళు వచ్చేటట్లు ఏర్పాటు చేస్తాం.
ఫస్ట్ రెండు ఎమ్మెల్యే కోటి, ఎంపీ కోటి అమ్మా, రెండు.
ఇక్కడ చెప్పమ్మా
కాదా, మీరు వస్తారని గ్యారంటీ ఏమి?
మా ఎంపీటీ వచ్చి ఇప్పుడే మాట్లాడుతూ
అమ్మమ్మ, వినమ్మా, ఓటు వేస్తే వస్తాము,
ఓటేస్తే కదమ్మా, ఓటేస్తే
గ్యారంటీ ఏమి?
ఓటు ఓటు
ఓటు
వస్తారమ్మా.
వేస్తే ఇదిగో ఇక్కడ అదే ఇప్పుడు
వేయించుకున్నంత వరకునే, ఓటు వేసిన తర్వాత ఎవరు రారు.
వస్తాం ఊరికి రాలేదు మనము.
వస్తాం, ఇప్పుడు వస్తాం. ఇగో ఇగో ఈ నియోజకవర్గం
ఇప్పుడు నీకు నీళ్ళు రాలేదు కదా.
ఏ ఊరన్నా మీది?
నుంచి ఈ నియోజకవర్గం నుంచి ఈ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు అంకే తిప్పేస్వామి.
ముద్దులాపురంలో ముద్దులాపురం
ఈ గ్రామానికి ఎందుకు వచ్చామంటే ఈ గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు తెలుసుకోవడానికి వచ్చాం. అదేవిధంగా మీరు ఇది ఈ ఏనుగు గుర్తుకు ఓటు వేయాలని మీ దగ్గర ఓటు ఓటు కోసం వచ్చాం. అదేవిధంగా మీ గ్రామంలో ఎన్ని ప్రతి కుటుంబాలను కలుస్తున్నాం. మీ సమస్యలు అడిగి తెలుసుకుని దా విధంగా పరిష్కరించాలని చూస్తున్నాం.
ఇప్పుడేం ప్రస్తుతానికి అని తెలుసుకుంటారు, ముందుకేం చేయరు కదా.
సరే తల్లి, చూడాలి కదా మీరు, అందరికీ ఆడిచ్చినారు.
అట్లయితే వాగ్దానాలు అందరూ చేస్తారు, కానీ కాకపోతే పనులు
మాకు అవకాశం ఇది, మాకు అవకాశం
మీరు
చేయరు కదా.
ఇవ్వండి, మాకు అవకాశం ఇ తల్లి.
చేయాల్సింది వైఎస్ఆర్ని తెలుగుదేశం నిలదీయాల. మీరు మాకు నీళ్ళు
నేను
మీరు
రాలేదు, మీరు
దండిగా నేనైతే వాళ్ళతో అసలు
అడగండి,
ముప్పై
మాట్లాడను.
అడగాల.
సంవత్సరం మీరు ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నారు కదా.
మమ్మల్ని ఎట్లా అడుగుతున్నారు మీరు, ఎట్లా అడుగుతున్నారు మమ్మల్ని?
మీరు
అన్నా మా ఆయన మాట్లాడాడు, నిన్ను నీకంటే ఇంకా లా మాట్లాడగలను.
కాదమ్మా, ఇప్పుడు మేము మీరు ముప్పై సంవత్సరం నుంచి పరిపాలనలో ఉన్నారు కదా, ఎందుకు ఈ విధంగా రాలేదు సార్, నీళ్ళు రాలేదని చెప్పి మీరు గట్టి అడిగి
మాట్లాడతావు తల్లి అని అడగాల. నీళ్ళు
అన్నా
నిలదీయాలి వాళ్ళని.
రావట్లేదు మీ ఎమ్మెల్యే.
వార్డ్ నెంబర్తో సహా నేను ఫోన్ చేస్తాను, వార్డ్ నెంబర్ కానీ నేను రప్పిస్తాను.
రైట్ రైట్.
నేను ఈ రోజు అధికారులతో మాట్లాడతానమ్మా, ఈ రోజే మాట్లాడి, ఈ రోజు సెలవు కదా, రేపు ఖచ్చితంగా కదిరిగుట్టు గ్రామానికి కొత్త రూమ్ లో వాటర్ అనేది ఖచ్చితంగా అడుగుతా, అడగల
ఇకమ్మా నువ్వు మమ్మల్ని ఎట్లా అడిగినావో పయ్యా మీ ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్ అడగాల.
అడుగుతానన్నా, నేనేం
ఎస్
నిలదీయాలి మీరు,
భయమేం కాదు నాకేమి.
రైట్, అడుగు.
మీరు నిలదీయాలి ఆయన్ని, మాకు నీళ్ళు రాలేదు కాబట్టి.
మీ తెలుగుదేశం తెలుగుదేశం ఎమ్మెల్యే తెలుగుదేశం సంబంధించిన ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నాడు, అడగాల ఆయన్ని, ఎందుకు మాకు నీళ్ళు రావట్లేదు.
వాళ్ళ దగ్గర పోనిస్తే కదన్నా, ఇట్లా మధ్య వ్యక్తులు పోనీరు కదా వాళ్ళ దగ్గర.
పో వెళ్ళాలా, పోవాలా, వెళ్ళాలా, వెళ్ళాలా పెద్ద ఆయన.
జిల్లాలంటే వాళ్ళు రానియరు.